శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. క్షణాల్లో కోరికలని సమస్యలను తీర్చేటువంటి అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి మంత్రాన్ని, అమ్మవారి యొక్క పూజా విధానం గురించి ఈరోజు వీడియోలో అయితే తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. అయితే ఎందుకు ఇంత తొందరగా తీరుతాయి కోరికలు సమస్యలు అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ప్రతి ఒక్కళ్ళు చేయవలసిందల్లా కూడా అమ్మవారి యొక్క మీద నమ్మకం అనేది ఉంచి మీరు మంత్రాన్ని జపించిన ఎడల మీ యొక్క సమస్య అనేది వితిన్ మినిట్స్లో తీరిపోతుందన్నమాట. అంతటి శక్తి కలిగినటువంటి తల్లి మన వారాహి అమ్మవారు. చాలామందికి అయితే తెలియదండి వారాహి అమ్మవారి గురించి. అయితే కొంతమంది అమ్మవారిని ఇంట్లో పూజించకూడదు అని చెప్తున్నారు. అవన్నీ చాలా అంటే చాలా చెప్పకూడనటువంటి నిషేధించబడినటువంటి మాటలేనండి. అమ్మవారిని చక్కగా ఎవరైనా ఇంట్లో పూజించుకోవచ్చు. అమ్మవారి విగ్రహాలు లాంటివి కాకుండా మన దేవుని పటాలు ఎలా ఉంటాయో అలాంటి పటాన్ని, విగ్రహాలు ఉంటే ఎప్పుడైనా కూడా ఇంట్లో అభిషేకాలు కానీ ప్రసాదాలు కానీ అన్నీ నివేదన చేయాలండి. కానీ మామూలు మన దేవుడు పటాల్లాగా పటము మన అరచేయంత ఉన్నా సరిపోతుందండి. చిన్న పటం అనేది పెట్టుకొని మనం ఇంట్లో అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే మీకు ఈరోజు ముందుగా పూజ అనేది ఎలా చేసుకోవాలి అంటే, ఏవైనా గడ్డు సమస్యలు ఉన్నాయి, తట్టుకోలేము, ఏళ్ల తరబడి ఇవి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి అనుకున్న వాళ్ళు అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకోవచ్చు. ఈ పూజని మీరు ఖచ్చితంగా 41 రోజులు చేసుకుంటే ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. లేదమ్మా మేము అన్ని రోజులు చేసుకొనలేము అనుకున్న వాళ్ళు 21 రోజులైనా ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఎవరైనా సరే ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో మీ కోరిక మీ సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకోవాలి. ముందు రోజునే అమ్మవారి పటము మన పూజా మందిరంలో ఉంచుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని తెల్లవారుజామున ఈ పూజ అనేదండి పగలు చేయకూడదు. అంటే ఎండపడిన తర్వాత 7 గంటలు దాటిన తర్వాత కాదండి. చెయ్యగలము అనుకున్న వాళ్ళు తెల్లవారుజామున 4 గంటలకి చేస్తే ఫలితాలు చాలా మంచిగా ఉంటాయి. లేదు అంటే కనీసం 5:30 లోపు, పావుతక్కువ 6 లోపే బ్రహ్మముహూర్తం లోపు చేసినట్లయితే ఫలితం అద్భుతంగా ఉంటుందన్నమాట. అయితే మీ సంకల్పం ఏదైతే ఉందో దానిని ఖచ్చితంగా ముందు పూజకు కూర్చునేటప్పుడు అమ్మవారికి చెప్పుకోవాలి. తరువాత ఎప్పుడు అమ్మవారికి ఎర్రని పుష్పాలు అనేది చాలా ప్రీతికరం అన్నమాట. ఎర్రని పుష్పాలతో అలంకరించండి. అమ్మవారికి పులిహోరని నైవేద్యంగా పెట్టండి ఫస్ట్. ఎందుకు అంటే కనుక మనకి అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు. బలి అంటే ఉగ్ర రూపంలో ఉండే తల్లి కాబట్టి అమ్మవారికి పులిహోర అనేది ఖచ్చితంగా పెట్టవలసి ఉంటుంది. అది కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము అనుకున్న వాళ్ళు బెల్లం ముక్కని కానీ ఎర్రని దానిమ్మ గింజల్ని కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టుకున్న తరువాత మీ ఇంట్లో ఎవరైతే పూజ అనేది చేసుకుంటున్నారో వారు ఖచ్చితంగా 21 రోజుల పాటైనా ఎర్రని వస్త్రాలు అనేది ధరించటానికి ప్రయత్నం చేయండి. అమ్మవారికి ఎర్రని రంగు అంటే చాలా ప్రీతికరం అన్నమాట. అలా మీరు ఉదయం పూట పూజ అనేది 21 రోజులు కానీ 41 రోజుల పాటు కానీ ఖచ్చితంగా చేసుకోగలిగినట్లయితే మీ సంకల్పం అనేది మీ కోరిక అనేది తీరుతుంది. లేదమ్మా మాకు అనుకోని సమస్య వచ్చింది, మేము వెంటనే బయటపడాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు అమ్మవారి యొక్క మంత్రాన్ని అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. ఆ మంత్రాన్ని జపించి మీ యొక్క సమస్య తీరిపోవాలని అమ్మవారిని మొక్కుకోండి. ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది, మీ సమస్య అనేది పరిష్కరించబడుతుందనమాట. ఆ మంత్రం వచ్చేసి మీకు స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే పూజ చేసుకున్న వారు ఆ 41 రోజులు కూడా నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదండి. అలాగే నేల పడకన పడుకోవలసి ఉంటుంది. కాళ్ళకి చెప్పులను కూడా ధరించకూడదు. ఈ విషయాలనైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు 21 రోజులు చేసినా 41 రోజులు చేసినా ఆ చేసినన్ని రోజులు కూడా ఇప్పుడు చెప్పిన విధముగా అమ్మవారి యొక్క పూజ అనేది ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. విడిగా రోజుల్లో మేము పూజ చేయలేము, అమ్మవారి పటము పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చండి. దానికి ఏదైనా ఒక కటన్ కానీ లేదా కబోర్డ్ లాంటిది ఏదైనా ఒక అడ్డం అనేది పెట్టుకోవాలన్నమాట. మనం చూడకూడని సమయంలో ఇంట్లో నీచు తిన్నప్పుడు అమ్మవారి ఓపెన్ చేసైతే అస్సలు ఉండకూడదు. లేదమ్మా మా ఇంట్లో పటము లేదు అనుకున్న వాళ్ళు ఒక ప్రమిదలో దీపాన్ని వెలిగించుకుని ఆ దీపంలో అమ్మవారిని భావిస్తూ మీ పూజ అనేది చేసుకోవచ్చు. ఏదైనా అమ్మవారి మీద నమ్మకం ఉంచి సంకల్పం గట్టిగా ఉన్నట్లయితే అది ధర్మబద్ధంగా ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. మంత్రం అయితే ఇస్తున్నానండి. ఓ మహిషధ్వజాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓ మహిషధ్వజాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. అర్జెంటుగా క్షణాల్లో మీ సమస్య నుంచి బయటపడాలి, మీరు ఆపద నుంచి గట్టెక్కాలి అనుకున్నట్లయితే కనుక మీరు ఈ ఒక్క మంత్రాన్ని 11 సార్లు జపించి మీ సమస్య అనేది ఆ తల్లికి చెప్పుకోండి. ఖచ్చితంగా వెంటనే మీకు అమ్మవారి పరిష్కారం అనేది చూపిస్తారనమాట. ఎవరైనా సరే అమ్మవారి పూజ చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నియమ నిష్టలతోనే చేయండి. లేదమ్మా మేము నార్మల్గా దీపారాధన చేసుకుంటాము ఇంటి లోపల ఎప్పుడూ కూడా అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చండి. ఎలాంటి వేరే నియమాలైతే లేవు. మేము దీక్షలాగా చెయ్యాలి అనుకున్నాము అనుకుంటే కనుక నాన్ వెజ్ తినకుండా ఎర్రని బట్టలు ధరిస్తూ చెప్పులు వేసుకోకుండా నేల పడక మీద పడుకుంటూ ఈ ఒక్క పూజ అనేది కొనసాగించవలసి ఉంటుంది.
మీ అందరికీ కూడా అర్థమైందనుకుంటున్నానండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు అస్సలు జపించకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ కామెంట్ చేసే ముందు ఆలోచించుకోండి. మీ అందరికీ కూడా నా వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నానండి. I hope నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. Please do like, subscribe.